Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము బుధవారాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. ఒక ప్రకటన చేయాలని ఇష్టపడుతున్నాను. ఏమిటంటే ఇది, ఈరోజు సాయంత్రం తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి సంపూర్ణ రాత్రి ప్రార్థన మూడు గంటల వరకు ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ సంపూర్ణ రాత్రి ప్రార్థనకు రావాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దైవజనాంగమా, ఆసక్తి కలిగిన వారు ఎవరైనా ఈ ప్రార్థనకు రావచ్చు, ఖాళీ సంఘస్థులే కాకుండా. ఇది దేవుని పని. ఇక్కడ సాతాను సమూహం మీద యుద్ధం జరుగుతుంది, ప్రార్థనా పోరాటం. దయచేసి ఈ విషయాన్ని గమనించవలసిందిగా మనవి చేస్తూ రండి ప్రియా దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దైవ లేఖనములు చదువుకుందాం. తిమోతి పత్రిక రెండో పత్రిక చదువుకుందాం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాస్తూ రెండో పత్రికలో ఒక మాట. తిమోతి పత్రిక రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం. రెండో పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. సైనికుడెవడు సైనికుడు ఎవడను యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకుని వానిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. మరొకసారి చదువుకుందాం. సైనికుడెవడు యుద్ధమునకు పోవునప్పుడు తన దండులో తనను దండులో చేర్చుకున్న వానిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు. చదవబడిన వాక్యాన్ని, సారాంశాన్ని మాకు నేర్పించండి, విరిచి వడ్డించండి, నాతోనూ మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం. మహిమయు ఘనతయు ప్రభావాలు పొందమని నీ కృపగల హస్తానికి నన్ను మమ్మల్ని అప్పగించుకుంటూ యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్యకు కృతజ్ఞత అభివందనాలు తెలియచేస్తూ, ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ప్రార్థన పోరాటంలో, సువార్త ప్రకటించటంలో, Yesukreesthu రాజ్యం కట్టడంలో యేసు ప్రభు పని చేయాలనుకున్న ప్రతి ఒక్కరూ ఎలాగూ ఉండాలి అంటే పౌలు తిమోతికి చెప్పిన విషయాలను అర్థం చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు తిమోతికి చెప్పిన విషయాలను అర్థం చేసుకోవాలి. తిమోతికి నేర్పించిన పాఠాన్ని నేటి భక్తులు నేర్చుకోవాలి. తిమోతి అనుసరించినటువంటి బాధ్యతను, ఆ క్రమాన్ని నేటి క్రైస్తవ సమాజము అనుసరించాలి. ఎవరైతే అనుసరిస్తారో, ఎవరైతే తిమోతి బోధ ప్రకారము ప్రయాణం చేస్తారో, పౌలు బోధ ప్రకారం ఎవరైతే పౌలు బోధ ప్రకారం ప్రయాణం చేస్తారో వారు దేవుని రాజ్యాన్ని కట్టడానికి, దేవుని పనిని సంపూర్ణంగా జరిగించటానికి వినియోగపడతారనే విషయాన్ని ప్రేమపూర్వకంగా తెలియచేస్తున్నాను. మరి పౌలు బోధ అనుసరించిన వారు వినియోగపడరా పాస్టర్ గారు అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. వినియోగపడరనే బైబిల్ చెబుతుంది. నేను చేసిన బోధ తప్ప పరలోకంలో నుండి ఒక దూత దిగివచ్చి ఏరే బోధ చేసినా దాన్ని నమ్మొద్దు అని పౌలు భక్తుడు చెప్పాడు. కాబట్టి ఆ లేఖనాన్ని ఆధారం చేసుకొని స్పష్టంగా పౌలు ఎన్నో విషయాలను పరిశుద్ధాత్మ వచ్చి నేర్పిన విషయాలను లేఖనాలలో, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాసి నీ కొరకు నా కొరకు పొందుపరిచారు. కనుక చదువుకున్న వాక్య భాగంలో నుండి మనం జాగ్రత్తగా గమనిస్తే పౌలు తిమోతికి నేర్పిస్తున్న పాఠము, సైనికుడు ఎవడైనను యుద్ధమునకు పోవునప్పుడు తనను దండులో చేర్చుకుని వా చేర్చుకును చేర్చుకొనిన వాణ్ణి సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. ఈ జీవన వ్యాపారంలో చిక్కుకొనడు అంటే దండులో చేరిన వానికి ఏదైనా మేలు చేయాలి, సంతోషపెట్టాలి, మెప్పు పొందాలి అని ఆలోచిస్తే ఈ లోకంలో అవతల వాడిని సంతోషపెట్టాలంటే ఇతని వానికి చేతి నుండి ఏదైనా ఉండాలి. ఏదైనా చేతిలో మనీ ఉండాలి అంటే ఈ లోకంలో ఈ జీవన వ్యాపారంలో దిగితే కానీ కొన్ని జరగవు. కాబట్టి ఆ ఉద్దేశంతో దండులో చేర్చుకున్న వాడిని సంతోషపెట్టాలనే ఉద్దేశంతో పనిచేయక ఎవరి కొరకు చేర్చబడ్డామో, ఎవరి కొరకు పనిచేస్తున్నామో ఆయన్ని సంతోషపెట్టాలనుకుంటే మనం బాగుపడతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ పైన మొదటి వచనంలో ఏమని రాయబడింది? మొదటి వచనంలో రాయబడినటువంటి మాటను మనము చూస్తే, నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడు కమ్ము, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినినటువంటి సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగించుము. క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమ అనుభవించుము. దేవునికి స్తోత్రము కలుగునుగాక. యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుడు వలె, యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుని వలె ఉండాలి అంటే పౌలు బోధను అనుసరించాలి, పౌలు బోధ ప్రకారము బోధించాలి. ఆ ఆ జీవితంలో, మన జీవితంలో పౌలు బోధ నిమగ్నం అవ్వాలి. అంటే బోధలో మనం నిమగ్నం అవ్వాలి, బోధ మనలో ఇమ ఇమడాలి. ఎప్పుడైతే ఈ బోధ ఇముడుద్దో ఇక ఎన్ని దుర్బోధలు వచ్చినా, ఎన్ని దుష్టబోధలు వచ్చినా వాటి వైపు నువ్వు మనసు పెట్టవు, చెవి పెట్టవు.
వాటి వైపు వాలిపోవు. కారణం ఏమిటి అంటే, నీకు నీ దగ్గరికి చేరవలసిన వాక్యం చేరింది, వినవలసిన వాక్యాన్ని విన్నావు, అనుభవించుకోవాల్సినటువంటి సత్యాన్ని అనుభవించుకున్నావు. కాబట్టి ఇక ఎన్ని దుర్బోధలు వచ్చినా ఫలాని అంశాన్ని బట్టి ఇది దుర్బోధ, ఫలాని అంశాన్ని బట్టి ఇది అసత్య బోధ, ఫలాని వాక్యాన్ని బట్టి సత్యానికి దూరము అని నీకు అర్థమైంది, మనకు అర్థమైంది. ఎప్పుడు అంటే పౌలు బోధ అనుసరించినప్పుడు. ఎప్పుడంట? పౌలు బోధను అనుసరించినప్పుడు. అందుకే యోబు గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనంలో కూడా భూమి మీద నరుల యొక్క కాలము యుద్ధకాలము కాదా అంటే, యుద్ధకాలం అంటే ఏదో సుఖంగా జీవించేది కాదు నరుల యొక్క కాలం. ఆధ్యాత్మికంగా ఎదగాలంటే పోరాటం చేయాలి. ఆత్మీయ జీవితంలో ముందుకెళ్ళాలంటే కొన్ని శ్రమలు అనుభవించాలి. ఆ శ్రమను ఓర్చుకోవాలి. ఏదో శ్రమ వచ్చినప్పుడు తుల్లిపోవటం కాదు, అది ఎందుకు వచ్చిందని పరిశీలన చేయాలి, దానికి కావలసిన పరిష్కారం చూడాలి. అప్పుడే ఈ జీవన పోరాటంలో, ఈ జీవిత యాత్రలో అడుగులు ముందుకేస్తాము, విజయం సాధిస్తాము. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనము గమనించాలి దైవజనాంగమ. గమనిస్తే మనకు ఒక్కొక్క మాట కనపడుతుంది. ప్రకటన గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయం చూడండి. బైబిల్ ఉంటే చూడండి, లేదంటే జాగ్రత్తగా వినండి, గట్టి వెళ్ళకుండా జాగ్రత్తగా వినండి. పద్నాలుగు ఆరులో ఒక మాట కనిపిస్తుంది ప్రకటన గ్రంథంలో. అప్పుడు మరి ఒక దూతను చూసి తిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకు ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజలకును ప్రకటించున్నట్లు నిత్య సువార్త నిత్య సువార్త తీసుకొని ఆకాశమందున్న ఎగురుచుండెను. ఆకాశం మధ్య ఎగురుచుండెను. ఎక్కడ ఎగురుచున్నాడంట? ఆకాశం మధ్య. అంటే నిత్య సువార్త అంటే ఇక ఎప్పటికీ తరిగిపోనిది, ఎప్పటికీ కరిగిపోనిది, ఎప్పటికీ తుడిచిపెట్టబడినది, నిత్యము నిలిచేది. ఒక భక్తుడు పాట పాడతాడు, నిత్యము నిలిచేది నీ మాటే యేసయ్యా, ఏమండి, నిత్యము నిలిచేది నీ మాటే యేసయ్య అంటాడు. అవును, నిత్య సువార్త, నిత్యము నిలిచేది ఆయన మాటే, నిలకడగా ఉండేది ఆయన ప్రేమే. కాబట్టి నిత్యము నిలిచేది నీ మాటే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ ప్రేమే యేసయ్యా, నిత్యము నిలిచేది నీ మాటే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ ప్రేమే యేసయ్యా, నాతో ఉండేది నీ మాటే యేసయ్యా, నన్ను నడిపించేది నీ ప్రేమే యేసయ్యా. యేసయ్య నడిపిస్తాడు, మనతో ఉంటాడు, పోషిస్తాడు. ఇది నిత్య సువార్త. కాబట్టి పౌలు చెప్పిన బోధ ఎవరైతే వింటారో, ఆ బోధ ప్రకారం నడుచుకుంటారో వారు ఖచ్చితంగా ఈ బోధను అనుసరిస్తారు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అందుకే కీర్తనకారుడు ధర్మశాస్త్రము ధ్యానించువాడు ఏమండి నిత్యము నిలుస్తాడు. ఆకువాడక నీటి కాలువల యోర నాటబడినదై తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునని చదువుకుంటాం కదా, ధ్యానం చేస్తున్నాం. కనుక నిత్యం నిలిచేది ఎవరంటే దేవుని సంతోషపెట్టేవారు, పౌలు బోధ వినేవారు. పరిశుద్ధాత్మ దేవుడు పౌలుకు నేర్పించిన బోధను అది మనము అనుసరించి దాని ప్రకారము నడిచినప్పుడు మరి కార్యాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ తిమోతి పత్రికలో మనం చదువుకున్నటువంటి మాటల్లో మరొకసారి చూస్తే రెండో అధ్యాయము రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం కూడా ఒక మాట. రెండో తిమోతి పత్రిక నాలుగు ఐదులో ఏముందంటే చూడండి,
నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము.
నాలుగు ఐదులో అయితే నీవు అన్ని విషయములలో మితముగా నుండుము, శ్రమపడము, సువార్తికుని వలె పనిచేయము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. ఏంటంట? సంపూర్ణముగా, మితముగా ఉండాలి, పని చేయాలి, కష్ట కష్టపడాలి, శ్రమపడాలి. దేవుడు అప్పగించిన నిత్య సువార్తను సంపూర్ణముగా జరిగించాలి. ఇది ఖచ్చితంగా దేవుడు మనకేది అప్పగించాడో అది చేస్తే బాగుంటుంది. కానీ నీ ఐడియాలజీకి వచ్చింది చేసావనుకో, నీకు నచ్చింది చేసావనుకో, నువ్వు చక్రం తిప్పాలనుకున్నావు అనుకో, లాభం లేదు, మన చక్రం ఆయన తిప్పేస్తాడు. ఎందుకని? ఇది సొంత ఆలోచన కాబట్టి. మనుషుల ఆలోచన ఏమైపోద్ది తెలుసా? నిత్యం ఉండదు, మధ్యలో గాలికి ఎగిరిపోద్ది. ఆ ఎగిరిపోయే పని చేయకుండా మితముగా ఉండాలి, దేవుడు చెప్పింది చేయాలి, మంచి సైనికునిగా ఉండాలి, సువార్తికుని పని చేయాలి, సత్యదేవుని సేవ చేయాలి. అది అపోస్తుడైన పౌలు తిమోతికి నేర్పిస్తున్నటువంటి పాఠము. కనుక మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ ఏమంటాడంటే పౌలు భక్తుడు, సైనికుడు ఎవడును యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకున్న వానిని సంతోషపెట్టవలనని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములో చిక్కుకొనడు. మరియు జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమం ప్రకారము పోరాడు పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. నియమము, పద్ధతి, ప్రతిదానికి ఒక నియమం ఉందండి. పద్ధతి లేకుండా ప్రవర్తించే వాళ్ళు ఏమంటారు తెలుసా? కట్టుబాటు లేని వాళ్ళు అంటారు. ఓ పద్ధతి ఉండదు, ఒక పాడు ఉండదు, ఏదో బ్రతుకుతున్నాము. బైబిల్ ఏమంటుంది తెలుసా? జీవించుచున్నావు అని పేరు మాత్రం నీకుంది, నీవు మృతుడిగా అంటుంది ప్రకటన గ్రంథం. కాబట్టి జీవించుచున్నావని పేరు మాత్రమే కాదు, మనం దేవుణ్ణి సంతోషపెట్టే వారమై ఉండాలి, సత్యానికి స్తంభములై ఉండాలి, సత్యవాక్యమును విభజించి ధ్యానించి బోధించే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన పక్షాన ఉంటాడు, దైవ కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి నీ చిత్తం నెరవేర్చుకోవాలనుకుంటున్నావా? వద్దు. ఇప్పటికైనా జరిగింది జరిగింది మాని నీ చిత్తానికి పరిగెట్టగా. తను ఏమంటారు తెలుసా? దేవుని చిత్తానికి లోబడకుండా హృదయం గర్వించిందంటారు. వద్దు వద్దు, అట్ట చేయకండి. ఎవరైనా చేస్తే దేవునికి లోబడండి, దేవుని కార్యాలు చూద్దాం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. దిగిరమ్మయ్యా, నాతో మాతో మాట్లాడేందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు. వాక్యమైన బిడ్డలందరినీ ఆశీర్వదించండి, వాక్యం ఫలింప చేయండి. ప్రతి ఒక్కరికి లోబడి బిడ్డలుగా, పౌలు బోధన అనుసరించి బిడ్డలుగా దీవించమని ప్రార్థిస్తూ దిన దీవెన దిన రక్షణ దయచేయండి, మహిమ పొందమని. ఈ దినచర్య అంతట్లో ఈరోజు సాయంత్రం జరగబోయే నైనా సంపూర్ణ రాత్రి ప్రార్థనలు మీరు నడిపించి మహిమ పొందమని చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.